Sir, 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 రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కనుక వాళ్ళ యొక్క అర్హత అంటే స్పీవ్ ప్రకారం కలిపిందా లేదా ఒక ప్రత్యేక క్వశ్చన్ ఇవ్వాలి వీళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే కలిపిమని ఇవ్వాలి లేకుంటే కలపలేదని ఇవ్వాలి దాన్ని నాంచుతూ ఇప్పటి వరకు కూడా ఇవ్వకపోవడం వల్లనే మరి ఇటువంటి అనిశ్చితి నెలకొన్నది అట్లనే ఉద్యోగ ఉద్యోగ యువతలో కూడా మొన్న గ్రూప్ వన్ రిజర్స్ వస్తే ఇరవై తొమ్మిది హెచ్డీ కార్డు వస్తే ఇరవై ఎనిమిది ఉద్యోగాలు ఏమన్నా నమ్మడానికి వచ్చింది ఒక్క ఉద్యోగమే ఆదివాసీ కాబట్టి ఆదివాసీలకు మొత్తం కూడా ఇవాళ మాకు ప్రకాశం ఉద్యోగాలు రావడం లేవంటి కారణంతో ఈ రోజు మారుకోడగడ్డ జిల్లా మేము మార్పు పా చేస్తామని ఇప్పటికే పోలీస్ పర్మిషన్ కూడా పోవడం జరిగింది అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాపతిని కావచ్చు అదేవిధంగా అదేవిధంగా నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్ అటువంటి విశ్వవి నాయక్ గారు ఆయన విద్యార్థులు చాలా మంది తెలుసు ఆయన ఏం జరుగుతుందో ఏ సర్టిఫికేట్ లో ఇచ్చిన నెంబర్ ఆయన ఆ హోదాని దుర్వినియోగం చేస్తూ ఐఏఎస్ ఐపీసీలను కూడా అనరాని మాట్లాడుతున్నారు వాళ్ళు బయట ఏమంటున్నారంటే అరే ఒక తొమ్మిదని పట్టుకోవాలి ఐఏఎస్ ఐపీఎస్ కూడా తీవ్రంగా మాట్లాడుతున్నట్టు ఆర్టీఓ కి విలువ లేదు ఒక కలెక్టర్ కి లేదు ఒక ఐపీఎస్ విలువ లేదు ఎవరికి విలువ లేకుండా మాట్లాడేటువంటి సుశీన్ నాయక్ గారి వల్ల ఈ యొక్క ఉద్యమాన్ని అంచివేయడానికి తన పదవిని పెట్టుకుని మరి ఈ రోజు మానుకోట మొత్తం అధికార యంత్రాంగాన్ని కూడా ఆయన చేతిలో తీసుకోవడం కాకుండా మాకు కనీసం ఒక ఫంక్షన్ హాల్ మాకు కనీసం పప్పు కొని తింటాం అంటే భోజనాలు కూడా పెట్టలేకపోతే వ్యక్తి ఆయన ఎన్ని కుట్రలు చేసినా ఈ సమ్మక్క తల్లి చాపం తగిలి అట్లనే ఆ పెద్ద మనిషే కాదు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎంపీ బల్లాం నాయక్ కావచ్చు అదేవిధంగా శాంసపుల మురళి నాయక్ కావచ్చు రామ్ నాయక్ కావచ్చు అదేవిధంగా మాది మారతి కవిత కావచ్చు ఆ యొక్క శంకర్ నాయక్ కావచ్చు రెడ్డే నాయక్ కావచ్చు వీళ్ళందరూ కూడా పార్టీని అన్యాయం చేస్తున్నారు ఆదివాసీ లైక్ ఆదివాల ఈ యొక్క మానుకోట గడలో ఎవరైతే ఒకటి చెప్తున్నది అంటే మా యొక్క బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణ కమ్మరెడ్డి వెలమ బ్రాహ్మణ చంద్ర వయసులందరినీ వాళ్ళ వల్లనే మా యొక్క కుల వృత్తులు కూడా కటింగ్ షాపులో లో వాళ్లే చికెన్ షాపు లో వాళ్లే పూల షాపులో లో వాళ్లే పళ్ళ షాపు లో వాళ్లే పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎస్పీ గారికి ఉన్నటువంటి డ్రైవర్ వాడే కింద టైప్ కొట్టే వాడే ఇట్లా పనిచేసేవాడు కూడా వాడే ఎక్కడ పోలీస్ వ్యవస్థ పనిచేసి చెప్పండి అడుగు అడుగునా ఈ యొక్క వలస వచ్చినటువంటి అరవై లక్షల గోరు బంజారాల వలన ఈ యొక్క మానుకోట గడ్డే కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం కావచ్చు ఆల్వంచ కావచ్చు కొట్టడం కావచ్చు వరంగల్ కావచ్చు ఆఖరికి గారికి హైదరాబాద్ రేవంత్ రెడ్డి గారు కూడా ప్రశాంతంగా పరిస్థితి లేదు ఇవాళ ఇవాళ ఆదివాసీ పోరాటం రక్తం ఉంది మాకు స్వాతంత్రానికి సిపాయి సితే దానికి వంద సంవత్సరాల పూర్వమే బాబా టెన్కే మాది సుభాగించిన చిత్రం మాకు అదేవిధంగా తెలంగాణ సాధనలో మా యొక్క కుమరంభ్యయం స్ఫూర్తి జల్ జంగిల్ జమీన్తోనే ఉద్యమ నచ్చింది కాబట్టి మాలో కుమరం మేము రాంజీవి కోం స్వయంగా రక్త మేము పోరాడుతున్నాం ఖచ్చితంగా ఇవాళ మా యొక్క ఆదివాసీ నిరుద్యోగ యువతకి దక్కాల్సిన ఉద్యోగాల కోసం ఇవాళ ఇక్కడ మార్చి మార్చేస్తున్నాం అదేవిధంగా మహిళలు దక్కాల్సినటువంటి దానికోసం మహిళా సదస్సు అష్ట్రావడి రెండు తారీఖు ఉంది ఇక్కడ రకరకాలుగా మేము అన్ని ప్రాంతాల్లో కూడా మేము చేస్తాం తప్ప వాళ్ళలాగా సుప్రీంకోర్టు తీర్పుని అడ్డుకోవడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలైన రేవంత్ రెడ్డి గారిని లేకపోతే మోడీ గారిని గద్దెంపుతాం మేము గతంలో కేసీఆర్ ని గద్దంప ఇటువంటి బెదిరించలేదు ఇవాళ ఇదే గోరు బంజారాలు ఇవాళ హైదరాబాద్ పోయి రాజకీయ పార్టీ పెడతారంట వాళ్ళు మొత్తం రాజకీయ ఆరంగరెడ్డి చేస్తారంట ఇవాళ జర్నలిస్ట్ కూడా మొత్తం కూడా గోర్ బంజారా జర్నలిస్టు సంఘం పెట్టుకుని భయపడానికి చేసిన విషయం మీ అందరి అట్లనే పోలీసులు భయపడే విషయం పోలీసులు తెలుసు కాబట్టి ఏంటంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసు ఇచ్చింది నెల రోజులు జరుగుదాటింది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారు ఆలస్యం చేయకుండా ఈ ఉద్యమం పక్కదారి పట్టకుండా హింసాత్మకంగా ఉండాలంటే ఖచ్చితంగా మీ దగ్గర వాళ్ళకి ఏమైతే ఆధారం లేవు ఒకవేళ కలిపితే కల్పని ఇవ్వండి కలపొంది కల్పనిస్తే సుప్రీంకోర్టు విచారణ ద్వారా లక్ష్యం తొలిగి మాత్రం ఈ సమస్య పరిష్కారం అవుతుంది ఇక్కడ మానుకోట గడ్డ మీద ఈ మోబాద్ తండ కాదు మిత్రుల సోదరాలు ఈ మోబాద్ తండ కాదు తండ కాదు ఇది మానుకోట గడ్డ కాబట్టి ఇక్కడ అందరూ నివసించిన హక్కు ఉంది బడుగు పని భోజనంలో అందరూ జరుగుతున్నది కాబట్టి మాకు సహకరించమని చెప్పేసి పోలీసు యంత్రాంగాన్ని ఎస్పీ కానీ డీఎస్పీ కానీ కానీ అదేవిధంగా మేధావుని అన్ని వర్గాలు అన్ని కులాల ప్రజల్ని అదేవిధంగా పాత్రికేయుంది మేధావుని మేధావిని కోరుకుంటూ యొక్క సెలవు తీసుకుంటారు ఖచ్చితంగా ఈ యొక్క చట్ట బదిలీలంబాడీలని తొలగించడానికి ఆర్టికల్ త్రీ ఫార్టీ ఫైవ్ కలిపిందా లేదా అని వచ్చిన మీకు నోటీస్ ఇచ్చింది ఆ నోటీస్ తక్షణమే కనుక మీరు ఇస్తే సుప్రీం లో సమస్య పరిష్కారం అయిపోతుంది జై ఆదివాసి జై